మొదటగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, 2024వ సంవత్సరంలో ప్రతి ఒక్కరికి కూడా దేవుడు అందరికీ ఆయు ఆరోగ్యాలు ఇవ్వాలి, సుఖ సంతోషాలు కలగాలి. అదేవిధంగా 2024లో జరిగే ఎన్నికల్లో ఏదైతే ఈ రాష్ట్రానికి దశ దిశ నిర్దేశించిన నాయకుడు, అభివృద్ధి ఏంటో చేసి చూపించిన నాయకుడు మన ప్రియతమ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మరియు మా ప్రియతమ యువనేత తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, కదిరి నియోజకవర్గ ప్రజలకు అందరికీ కూడా మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ 24వ సంవత్సరంలో ఏదైతే ఎన్నికలు రాబోతున్నాయి, ఈ ఎన్నికల్లో